తెలంగాణ క్షేత్రాలు అక్షర దర్శనం అనే అంశంపై 2 రోజుల జాతీయ సదస్సు ప్రారంభమైంది. ప్రారంభ సమావేశానికి సభాధ్యక్షులుగా కళాశాల ప్రిన్సిపల్ ఆచార్య డాక్టర్ వి చక్రపాణి, ముఖ్య అతిథిగా ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ ఆచార్య కె రామకృష్ణ పాల్గొని కీలక ఉపన్యాసాలిచ్చారు. ఆచార్య సంగనభట్ల నరసయ్య ఆత్మీయ అతిథిగా హాజరయ్యారు. డాక్టర్ గండ్ర లక్ష్మణరావు, కళాశాల vice principal doctor S Narender Reddy, Chennur ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎంవి పట్టువర్ధన్, సదస్సు సంచాలకులు డాక్టర్ శ్రీధర్ హరీష్ కుమార్, కళాశాల అధ్యాపక బృందం, అధ్యాపకేతర బృందం, రాష్ట్రంలోని వివిధ కళాశాల నుండి వచ్చిన ఆచార్యులు, సహాయ ఆచార్యులు, అధ్యాపకులు, సాహితీవేత్తలు, పత్రికా ప్రముఖులు, పరిశోధకులు, విద్యార్థిని విద్యార్థులతో సభ జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన సాహితీమూర్తులు, పరిశోధకులు పత్ర సమర్పణ చేశారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ ఆచార్య వి చక్రపాణి గారు మాట్లాడుతూ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జాతీయ సదస్సు నిర్వహించడం ఇదే మొదటిసారి అన్నారు. ఈ అవకాశం మంచిర్యాల ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు అవకాశం రావడం ఎంతో గర్వంగా ఉందన్నారు.
తెలంగాణ క్షేత్రాలు అక్షర దర్శనం అనే పేరు మీద జాతీయ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు 88 రీసెర్చ్ పేపర్స్ అనేటువంటి వచ్చాయి. మంచిర్యాలలో వివిధ జిల్లాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి పేపర్ ప్రజెంటేషన్ కోసం వచ్చారు. ఇది 21 మరియు 22 2 రోజుల నిర్వహించేటటువంటి సదస్సు. పిఎం ఉషా మరియు తెలంగాణ రాష్ట్ర మండలి విద్యా మండలి వారి యొక్క సౌజన్యంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
క్షేత్ర దర్శనం, అది అక్షర రూపంలో దర్శనం, దాని మీద ఒక సెమినార్, గోష్ఠీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. చాలా సంతోషకరమైనటువంటి అంశం. మన ప్రాంతంలో చాలా పుణ్యక్షేత్రాలు, చాలా ప్రాంతాల్లో ఉండేటువంటి తీర్థ సంబంధమైనటువంటి విశేషాలు మన జనాలకే తెలియవు. అలాంటి స్థితిలో వీళ్ళు ఒక మహత్తరమైనటువంటి శీర్షికను ఆధారంగా చేసుకొని చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అధ్యయనం చేసినటువంటి అధ్యాపకుల్ని, అలాగే ఔత్సాహికులైన విద్యార్థుల్ని కూడాను ఆహ్వానించి సదస్సు నిర్వహిస్తున్నారు. ఈ సదస్సులో చాలా చాలా విషయాలు వెలుగులోకి వస్తాయి. ఈ ప్రాంతపు చరిత్ర అంతా కూడాను బయటికి వస్తుంది.